రైతులు ప్రభుత్వ సూచనలు పాటించాలి. ధాన్యం కొనుగోలు కేంద్రంలో MLA దొంతి మాధవరెడ్డి. దుగ్గొండి ఘంటారావమ్. ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు వినియోగించుకొని ప్రభుత్వ సూచనలను పాటించినట్లయితే రైతులు లాభాల బాటలో నడుస్తారని నర్సంపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ MLA దొంతి మాధవరెడ్డి అన్నారు. శుక్రవారం మండలంలోని గిర్నిబావిలో గల మందపల్లి పిఎస్సిఎస్ చైర్మన్ గుడిపల్లి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన MLA దొంతి మాధవరెడ్డి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రంలో రైతులకు, అమాలీలకు ఎండ తీవ్రతకు తట్టుకునేలా అందుబాటులో ఓఆర్ఎస్ పాకెట్లను అందుబాటులో ఉంచాలని, నీడను కల్పించేలా అందుబాటులో ఉన్న చెట్ల ప్రాంతంలో టెంటులను వేయాలని దొంతి సూచించారు. కొనుగోలు కేంద్రానికి వచ్చిన టార్పెట్లను వాడినట్లయితే వడగళ్ల వానల నుండి వరి ధాన్యాన్ని తడవకుండా జాగ్రత్త వహించవచ్చని జేసీ సంధ్యారాణి అన్నారు. వరి ధాన్యాన్ని 41 కేజీల వరకు కాంటా పెట్టాలని, రూట్ వేటర్లను రైతులు వినియోగించుకోవాలని జేసీ రైతులకు అవగాహన కల్పించారు. అనంతరం MLAతో పాటుగా జేసీకి సంబంధిత అధికారులకు చైర్మన్ గుడిపల్లి శ్రీనివాసరెడ్డి శాల్వాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో Narsampet market chairman Palai Srinivas, DCO tahsildar Ravichandra Reddy, block Congress అధ్యక్షుడు తోకల శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు ఎర్రలబాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు కర్ణాటి పార్వతమ్మ.
జేసీ గారు వచ్చారా?
సార్ నమస్తే.
ఏంటంటారు?
నేను ఒక 10 నిమిషాల తర్వాత.
అందులో దాంట్లో రామారావు కొడతావా? కొడతావా అంటే నేను ఆడినట్టు కొడితే నువ్వు కూడా ఆడుతావు. కొడతావా అంటే నాకు కొట్టవాలా వద్దన్నట్ట. అబ్బో ఆగుడు ఉంటుందా? గిటి గిట్ట గిట్టు కూడా.
అవునా? ఒకటి.
బావి గ్రామంలో ప్యాక్స్ సొసైటీ ద్వారా నడపబడే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రం ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా డీసీఓ గారికి, డిఎస్ఓ గారికి, డిఎం సివిల్ సప్లై గారికి, ప్యాక్స్ చైర్మన్ గారికి, ఏడిఏ దామోదర్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ఇతర అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, రైతులు అందరికీ నా నమస్కారం. మరి మన జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రారంభమైంది. రబీ 24-25 ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో మనము 2,20,000 మెట్రిక్ టన్నులు మన జిల్లాలో కొనుగోలు చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. 182 సెంటర్లు మనం మన జిల్లా మొత్తంలో ఓపెన్ చేసుకుంటున్నాం, మీకు అందరికీ తెలుసు. దీని ద్వారా మరి రైతులు ఎక్కడో దళారీల దగ్గర.
మద్దతు ధరకు మరి ప్రొక్యూర్మెంట్ సెంటర్లకు తమ ధాన్యం తెచ్చి అమ్ముకోవడానికి వరకు క్లీన్ ప్యాడీ తెస్తే ఎక్కడ ఏ తరుగు లేకుండా మీకు మీరు తెచ్చిన ప్యాడీకి సరైన ధర పొంది మీరు వెళ్ళగలుగుతారు. మీరు చిన్న పని చేయాలి. మీ హార్వెస్టర్ కటింగ్ చేసేటప్పుడే అది RPM 16 నుంచి 18 పెట్టుకుంటే మీకు ఈ తాలు అదంతా కూడా వెళ్ళిపోతుంది. మీరు అనుకుంటారు కొంచెం ధాన్యం కూడా దాంతోపాటు పోతుంది, మాకు నష్టమవుతుంది అనుకుంటారు. కానీ మీకు ఇక్కడ తరుగు తీసుకొచ్చిన తర్వాత తాలు కారణంగా తరుగు ఏదైతే కిలోకు అది క్వింటాల్కు కిలోనో 2 కిలోల తరుగు అంటారు, ఆ తరుగు కంటే ఈ పొయ్యే ధాన్యం తక్కువే ఉంటుంది. ఏది RPM ఎక్కువ పెట్టుకోవడం వల్ల అది మీరు గ్రహించుకోవాలి, లేకపోతే చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. రెండవది, ప్యాడీ కొనుగోలు కేంద్రాల్లో కూడా మీరు తీసుకోవడానికి ఇబ్బంది పెడతారు. ఇది చాలా ఎక్కువ ఉన్నది, ఇది చెత్త ఎక్కువ ఉన్నది, ఇది నియమిత ప్రమాణాలకు లోబడి లేదు, కష్టమవుతుంది అని చెప్పి అంటారు. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత మిల్లర్లు మళ్ళీ అక్కడ కటింగ్ మొదలు పెడతారు. ఇవన్నీ మీరు తప్పించుకోవాలంటే మీరు కొంచెం హార్వెస్టర్స్ను కరెక్ట్ సెట్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు. హార్వెస్టర్స్ మీరు దాంట్లో పోయే నష్టము ఈ తరుగు కంటే తక్కువే ఉంటుంది కాబట్టి మీరు అది చేసుకోండి. లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ప్యాడీ క్లీనర్లతో క్లీన్ చేసుకోమని చెప్తాం. క్లీన్ చేసుకోవాలంటే మళ్ళీ మీకు మనుషులు కావాలి, లేబర్ కావాలి, ఒక్కళ్ళు మీరు చేసుకోలేరు, కష్టమవుతుంది. మళ్ళీ అట్లా లేబర్ పెట్టే ఛార్జెస్ మళ్ళీ ఆ రకంగా కూడా మీకు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని హార్వెస్ట్ చేసేటప్పుడే హార్వెస్టర్కు మీరు RPM కరెక్ట్గా సెట్ చేయించుకుంటే ఆ తాలు అనేది వెళ్ళిపోతుంది. కొత్త గొప్ప ధాన్యం పోయినా కూడా అది చాలా తక్కువ క్వాంటిటీనే పోతుంది, మీరు అనుకున్నంత అయితే పోదు. కాబట్టి అది కొంచెం మీరు గ్రహిస్తే ఈ ప్యాడీ క్లీనర్తో క్లీనింగ్లు, కటింగ్లు ఇవన్నీ బాధలు తప్పించుకుంటారు. మేము కూడా మీ పక్షాన్ని నిలబడతాం. ఎవరైనా రైస్ మిల్లర్ కటింగ్ అని అడిగితే తప్పకుండా మేము వారి మీద చర్య తీసుకుంటాం. ఎటువంటి కటింగ్ లేకుండా మీకు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. క్లీన్ చేయని పక్షంలో అయితే మేము కూడా రైస్ మిల్లర్ తోటి మేము గట్టిగా ఇది చేయలేము, ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తారు, చూడండి ఎట్లా ఉన్నది, ఇంత తాలు ఉన్నది, ఇంత చెత్త ఉన్నది, ఇది మీరు నియమించిన ప్రమాణాలకు లోబడి లేదు, మమ్మల్ని ఏమో రైస్ మాత్రం కరెక్ట్ పెట్టించుకుంటారు, మాకు ఇచ్చేటప్పుడు ఇవ్వరా, మేము ఎట్లా తీసుకుంటామంటారు. కాబట్టి మా దగ్గర వాళ్ళకి జవాబు ఉండదు. అదే మీరు క్లీన్ ప్యాడీ తెస్తే మేము వాళ్ళని టైట్ చేయగలుగుతాం. కాబట్టి రైతులందరూ కూడా ఇది గుర్తించండి. కొంచెం మీకు ఫస్ట్ టైం కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కానీ అలవాటు అవుతుంది. మన పక్క జనగామ జిల్లాలో కానీ మహబూబాబాద్ జిల్లాలో కానీ చాలా వరకు క్లీన్ చేసిన ప్యాడీ తీసుకురావడం వల్ల వాళ్ళ ఎటువంటి తరుగులు తక్కువ ఇబ్బందులతోటి వాళ్ళు తీసుకోగలుగుతున్నారు. మన జిల్లాలో కూడా మీరు అందరూ కూడా ఇది గుర్తించుకొని మీరు పంట హార్వెస్ట్ మీదనే మనం సరిగ్గా ప్యాడీ తీసుకొస్తే ఈ ప్యాడీ క్లీనర్లతోటి వీటితోటి కూడా పని ఉండదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయినా కూడా ప్రతి కేంద్రంలో ఒక ప్యాడీ క్లీనర్ అనేది పెట్టినాము. ఒకవేళ ఎవరైనా అక్కడ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఇక్కడ ప్యాడీ క్లీనర్తో క్లీన్ చేసుకోండి. తర్వాత టార్పాలిన్లు కూడా ప్రతి సెంటర్కు 20 నుంచి 30 దాకా ఇప్పించాము. మరి ఎక్కడైనా ఏమైనా తక్కువ పడితే ప్యాక్స్ నుండి కూడా కొంత కొనుగోలు చేసి మరి ఎక్కడ కూడా, ఎందుకంటే ఈ సీజన్ అంతా అకాల వర్షాలు ఉంటాయి, గాలులు వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు ఎప్పుడు వాన పడుతుందో తెలియదు. అందుకోసం ప్రతినిత్యం మరి రైతులు తర్వాత సెంటర్ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఆ టార్పాలిన్లు కూడా సఫిషియెంట్ పెట్టుకోవాలి, ఎగిరిపోకుండా మరి జాగ్రత్త ఏర్పాట్లు అనేది చూసుకోవాలి. ఏదో విడిచిపెట్టి వెళ్ళిపోవద్దు. సాయంత్రం అయితే అన్ని జాగ్రత్తగా చేసుకొని ఇంకా మాయిశ్చర్ రాని కుప్పలు ఉంటాయి, ఆ కుప్పలను జాగ్రత్త పరచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా మేము 5 జోన్లను పెట్టి ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశాం. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా డిఎం సివిల్ సప్లై కానీ కన్సర్న్ డిటి సివిల్ సప్లై కానీ ఇమీడియట్గా మీరు గ్రూప్లో కానీ మెసేజ్ పెడితే వాళ్ళు తప్పకుండా స్పందిస్తారు. అట్లాగే ప్రతి సెంటర్కు ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఉంటారు. వారు వచ్చి కూపన్ ఇచ్చిన తర్వాతనే కొనుగోలు చేయబడుతుంది. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వచ్చి కూపన్ ఇచ్చి మీది మాయిశ్చర్ వచ్చింది ప్లస్ నామ్స్ ప్రకారం ఉన్నదని కూపన్ ఇస్తేనే కొనుగోలు చేయబడుతుంది. కాబట్టి ఆ నియమాలను కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా అందరికీ కూడా కోరుతున్నా. తర్వాత సెంటర్ నిర్వాహకులు ఎప్పటికప్పుడు కాంటా వేసేందుకు సరైన హమాలీలను పెట్టుకోండి. ఎందుకంటే తక్కువ మంది హమాలీలు ఉండడం వల్ల కూడా వెయిటింగ్ ఎక్కువ అవుతుంది. ఎండాకాలం మరి ఎండలు బాగా మండిపోతున్నాయి, వడదెబ్బ అవి తగిలే అవకాశం ఉన్నది. ఎక్కువ కాలం రైతులు ఈ కుప్పలు నేర్పుకుంటూ లేకుంటే ఇక్కడ ఉండడం వల్ల కూడా వడదెబ్బలు సోకే ప్రమాదం ఉన్నది. కనుక మీరు సఫిషియెంట్ హమాలీలను పెట్టుకొని మరి ఉదయం 11 గంటల లోపల వరకే కాంటా చేయడము, సాయంత్రం మళ్ళీ 4 నుంచి కాంటా మొదలు పెట్టుకుంటే ఈ వడదెబ్బ ప్రమాదం అనేది ఉండదు. ఎవరైనా 50 ఏళ్ళ పైన వాళ్ళు, 55 ఏళ్ళ పైన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళది తొందరగా చేసి పంపించండి. రాత్రిపూట కుప్పల మీద పడుకోడు అట్లాంటివి మాత్రం ఎవరు చేయకండి. ఎందుకంటే పగలంతా వేడెక్కిపోయి ఉంటాయి. కొందరు కుప్పల మీద పడుకోడు అట్లయితే వడదెబ్బ తగిలి చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే సెంటర్ నిర్వాహకులు కూడా ఈ జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు ట్యాబ్లో ఎంట్రీ చేయాలి. మీరు ట్యాబ్లో ఎంట్రీ చేసి ట్రక్ చీట్లు ఎప్పటికప్పుడు తెప్పించుకుంటేనే వాళ్ళకు పేమెంట్ అనేది 3 రోజుల లోపల పేమెంట్ ఏర్పాటు చేస్తున్నాం. మరి మీరు ఎంట్రీ లేట్గా చేయడం వల్ల వాళ్లకు పేమెంట్ కూడా రైతులకు చాలా లేట్ పడుతున్నది. దానివల్ల వాళ్ళు కొంచెం అసంతృప్తిగా ఫీల్ అవుతున్నారు. ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి ఫండ్స్కి ఇబ్బంది లేదు. మనం ఇక్కడ నుంచి పంపించిన 3 రోజుల లోపల వాళ్ళు ఫండ్స్ పంపిస్తున్నారు. కాబట్టి మీరు రైస్ మిల్లర్ల నుంచి ట్రక్ చీట్ మాత్రం తప్పకుండా తెచ్చుకోండి. ఎక్కడైనా రైస్ మిల్లర్ ఇబ్బంది పెడితే ట్రక్ చీట్ కోసం ఇమీడియట్ మా నోటీస్కు తెస్తే తప్పకుండా రైస్ మిల్లర్ను మేము హెచ్చరించి తొందరగా తెప్పించే ఏర్పాట్లు అనేవి చేస్తాము. సో మా తరపు నుంచి అయితే ప్రభుత్వం నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రైతులు కూడా ఈ విషయాలను గుర్తించి వారు కూడా మొత్తం క్లీన్ చేసిన ప్యాడీని సెంటర్కు తెచ్చి సరైన మద్దతు ధర పొందాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you madam. ఇప్పుడు
పర్సెంటేజ్ దుగ్గొండి మండల భూములు ఉంటే 75% గుర్జాల లెక్కంపల్లి శివారులో ఉంటుంది. దానికి మాకు వరి సెంటర్ అటు తీసుకుపోయినకి బాట లేవు సార్, ఇబ్బందులు అవుతాయి. ఏ పోయినా మళ్ళీ గిర్మాయి నుండి పోవాలి. అది మీరు ఇక్కడ మాకు వడ్లు అమ్మడానికి ఇక్కడనే ఇప్పించాలని మనవి చేస్తున్నాం సార్.
రెవెన్యూ ఆట ఉంది కాబట్టి మనం ఇక్కడ పర్మిషన్ లేదు, ఇక్కడ పర్మిషన్ ఇవ్వమని చెప్పి కోరి
భూములు వచ్చేసి నర్సంపేట
అవలవాడినా కూడా సేమ్ పొజిషన్.
అది వర్షాకాలం నుండి ఇబ్బంది ఉన్నది మేడం, అప్పటి కూడా ఇబ్బంది ఉంది. ఒకటి ఇక్కడనే అయితే మాకు అవైలబుల్ ఉంది.
చేపింది లేదు. ఇప్పుడు అది విలేజ్ మ్యాపింగ్ పంపిస్తే మ్యాపింగ్ చేపిద్దాం. ఈ సెంటర్ నుంచి మీరు కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
చేపల వాడినా కూడా సేమ్ ప్రాబ్లం సార్.
ఏమేమి విలేజెస్ ఇక్కడ కావాలో లిస్ట్ ఇస్తే దాన్ని బట్టి
మాకు విలేజ్ వచ్చేసి దుగ్గొండి మండలం వస్తుంది మేడం. భూములు వచ్చేసి శివారు, గుర్జాల శివారు, నర్సంపేట మండలం వస్తుంది, లెక్కంపల్లి.
మూడు శివార్లు.
ఇక్కడ సెంటర్లకు పోనీకి మాకు ఇబ్బంది ఉంటుంది.
మినిమం 5 విలేజెస్ ట్యాప్ చేయండి.
ఓకే ఓకే
3 విలేజ్.
ఓకే మేడం. ఇప్పుడు మేడం మాట్లాడగలుగుతున్నారు.
రైతు సోదరులకి, పాత్రికేయ మిత్రులకి, వేదిక మీద ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. యాసింగి పంట రబీ కాలానికి మన దగ్గర దుగ్గొండి, చెన్నరావుపేట కొంత ప్రాంతము, నెక్కొండ కొంత ప్రాంతము ఖరీఫ్లో కానీ రబీలో కానీ నాట్లు కొంత ముందుగా వేసే ఆనవాయితీ కాబట్టి పంట కూడా ముందే వస్తుంది. ఆ వచ్చిన కారణం చేత ఈ పూట మనము ఈ యాసింగి రబీకి మరి ధాన్యాన్ని కొనుగోలు చేసే సెంటర్ని వెంటనే ప్రారంభించాలి అని చెప్పి మీరు కోరినప్పుడు మరి వెంటనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ ప్రారంభించిన సందర్భంలో మరి గత 10-15 సంవత్సరాల నుంచి కొనుగోలు చేస్తున్న ఆనవాయితీలో ఇంతకుముందు డీసీ గారు చెప్పినారు, జేసీ గారు కూడా చెప్పినారు. అంటే మనము దాదాపు 100, 110, 120 రోజులు కష్టపడి పంట పండించి అమ్ముకునే సందర్భంలో, కోసే సందర్భంలో కొన్ని నియమాలు పాటించకపోవడము 3-4 వేల రూపాయల ఏదైతే నష్టం పోయే ప్రమాదం ఉంది. మరి దాన్ని పూర్తిగా మనం చాలాసార్లు చాలా మార్లు మరి ఇంతకుముందు చాలా చక్కగా చెప్పినారు జేసీ గారు. ఏదైతే రైతు పంట పండించిన దాన్ని ఏ విధంగా హార్వెస్ట్ చేసే సందర్భంలో, మనం కోసే సందర్భంలో నియమం పాటించినట్టయితే మనం ఏదైతే కిలో కిలోన్నర అదనంగా సంచికి మరి ఏదైతే నష్టపోకుండా నివారించవచ్చు, ఆ యొక్క నష్టాన్ని మనం తగ్గించుకోవచ్చు అని చెప్పి పదే పదే చెప్పినప్పటికీ మీరు గతంలో ఖరీఫ్లో కూడా మీరు కేజీ కేజీన్నర ఎక్కువ పెడితే మరి దాదాపు మరి రైతులందరూ కూడా ఒక కింటాకి 2.5 కిలోలు డీసీఓ గారు చెప్పినారు. ఒక ఎకరాకి 20 క్వింటాళ్ళు, 22 40, 40 50 కిలోలు, 50 కిలోలు అంటే 2300, 2350 రూపాయలు మనం కింటాకి ఇస్తూ ఉన్నాం. మరి 50 కిలోల కంటే సుమారుగా 1000 రూపాయలు. ఏదైతే బోనస్ వేరు, నీ నష్టం. అయితే ఇవన్నీ కూడా మీరు 110 రోజులు 120 రోజులు మనం కష్టపడి మరి కింటాకి ఈ విధంగా మనము నష్టపోయే ఏదైతే ఎకరాకి నష్టపోయే ప్రమాదము నష్టం ముందు జరుగుతూ ఉందని చెప్పి తెలిసినప్పటికీ ఆ నియమం పాటించకపోతే నేను నష్టమైనా భరిస్తాం, కష్టమైనా భరిస్తాం అంటే మరి మమ్మలను బదనాం చేసే అవకాశం. మేము ముందు చెప్పాం, మీ రైతులకు ఎటువంటి కూడా నష్టం కావద్దు, నియమాలు పాటించండి, ప్రభుత్వం ఇచ్చే వెసులుబాటుని పూర్తిగా అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి పదే పదే చెప్తా ఉన్నాం. అన్ని కూడా వసతులు ఏర్పాటు చేసినాం. ఏదైతే హార్వెస్టర్లో నష్టం ఎక్కువ జరుగుద్ది అని చెప్పి మీరు భావించి అందులో ఆర్పిఎం తక్కువ పెడితే ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏదైతే తూర్పాలు పట్టడానికి మనం వెనకాల పట్టుకున్నాం, హార్వెస్టర్ లేవు, ప్యాడీ క్లియర్ లేదు, మంచిగా పొలం ఎండగానే మంచిగా కోసుకొని మద ఎండబెట్టి ఆ మీద మది ఎండిపోయిన తర్వాత కట్టగట్టి మన వాములు కానీ కుప్పలు కానీ పెట్టుకొని ఆ నిమ్మంతా ఆరిపోయిన తర్వాత మనం బంతి దొక్కించి మంచిగా కూలీలను పెట్టి పెద్ద వ్యవసాయంతో ఇద్దరు ముగ్గురు తూర్పాల పెట్టి, చిన్న వ్యవసాయంతో ఒకరు ఇద్దరు తూర్పాల పెట్టి మంచిగా శుభ్రంగా గత 10-15 సంవత్సరాల నుంచి ఆ యొక్క చేనులోనే బస్తాలు రావాలి. ఈ సొసైటీ చైర్మన్ కనుక ఇవ్వకపోతే ఏ చైర్మన్ నిన్ను ఎన్నుకుంటే కానీ పరిస్థితి కూడా ఇవ్వవా అని చైర్మన్ను, ఆడ డైరెక్టర్ను, ఆడ సర్పంచ్ను, ఆడ ఉండే చైర్మన్ని, మార్కెట్ చైర్మన్ని నిందించి దబాయించి మీరేం చేస్తూ ఉన్నారు, అక్కడికి తీసుకుపోతా ఉన్నారు సంచులు. మా రామారావు అస్సలే ఒక్కోడు, సంచి అక్కడికి రావాలి, చేరిక రావాలి, అది పట్టినట్టే తేవాలి, కిలో 2 కిలోలు 3 కిలోలు పోతమే కానీ నేను కాంట పెట్టాలి. ఇట్లయితే ఇంకా నష్టపోయే అవకాశం ఉంది. చాలా చక్కగా నాటేసినప్పటి నుంచి అమ్ముకునేదాకా మన జేసీ గారు ఇప్పుడు వ్యవసాయం చేసినట్టు చెప్పింది, మొత్తం వ్యవసాయం ఇప్పుడు చేసి వచ్చినట్టు చెప్పింది పూర్తిగా అన్ని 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 విధాలుగా ఎన్నైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో అవన్నీ నివారించండి. నివారించి ప్రభుత్వం ఇచ్చే వెసులుబాటుని పూర్తి స్థాయిలో వినియోగించుకోండి. ఆర్థికంగా కొంత ఏదైతే అవకాశం ఉంది మెరుగయ్యటానికి, ఏదైతే ఆ నష్టం తగ్గించుకునే ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్యాడీ క్లీనర్ని ఏర్పాటు చేసుకోండి. మరి ఇంతకుముందు మీరు మనోళ్ళు చెప్పినట్టుగా గాలి వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ 15 తర్వాత ఎప్పుడైనా కూడా వాతావరణం మార్పు ఉంది. మార్పులో గాలి వర్షాలు ఏదైతే రాళ్ళ వర్షాలు వచ్చే ప్రమాదం మరి ఉంది. కాబట్టి ఏదైతే మనము ఈ రబీలో అది కొంత మనము ఏది తప్పదు, అది ఏదైతే వాతావరణం మన చేతిలో ఉండదు. కాబట్టి వ్యవసాయం అంతా కూడా మనము వాతావరణం మీద ఆధారపడి మన దేశంలో వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి అది తప్పదు. ఆ యొక్క వాతావరణం ఏ విధంగా ఉంటే ఆ విధంగా మనం అది భరించాల్సిందే, తప్పదు. కాబట్టి నివారించే కొరకు మనం పూర్తి స్థాయిలో ముందు, ఎందుకంటే మీరు నాటేసుకొని ముందే వచ్చినారు. ఇప్పుడు పాకాల దాదాపు 20 రోజులు అయింది. మే 10, 15, 20 రోజులకు వస్తుంది. గాలి దుమ్ము, రాళ్ళ వర్షం ఆళ్ళు వచ్చే ప్రమాదం ఉంది. వాళ్ళు ఎప్పుడైనా గత 30-35 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. తప్పకుండా రబీలో కొంత ఇబ్బంది ఎదురు అయ్యే ప్రమాదం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ఇప్పుడు మొత్తం చేతికి వచ్చింది. మనం ఇందులో సెంటర్లో పోసినాము, టార్పోట్లు ఇచ్చినారు, అన్నీ కూడా ఏర్పాటు చేసినారు, అవన్నీ కూడా ప్యాడీ క్లీనర్స్ కూడా ఇచ్చినారు. అవన్నీ కూడా పూర్తిగా సద్వినియోగపరచుకోండి. ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే ఎండ కొడుతుంది, ఎండ కొట్టే ప్రమాదం ఉంది చెప్పినారు. ఆ చెట్ల వెంట తాటి చెట్ల కింద వెంటనే కిందనే శుభ్రం చేయండి. ఇక్కడికంటే అక్కడ నీడ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పర్మనెంట్గా ఏదైతే ఒక మన రాడ్లు, సర్వీ రాడ్స్ కానీ లేకపోతే రానటువంటి కర్రలు తెచ్చి పర్మనెంట్గా పాతండి. ఆ నీడ వచ్చే తీరుగా మన మార్కెట్ చైర్మన్ నర్సంపేట శ్రీనివాస్ గారు ఇక్కడ ఉండబడే అధికారులను కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే వెసులుబాటు ఉంది, ఏదైతే వసతి నీడ వసతి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి పర్మనెంట్గా ఏదైతే ఆ యొక్క గుంజలు నాటి నీడ వచ్చి ఏర్పాటు చేయండి. ఇక్కడికంటే చెట్ల కింద నీడ ఎక్కువ ఉంటుంది, క్లీన్ చేపించి, ఎందుకంటే ఓఆర్ఎస్ కానీ మంచినీళ్ళు కానీ అన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి అది పూర్తి స్థాయిలో ఎక్కడ సెంటర్ అయినా అక్కడ సెంటర్లో అవన్నీ కూడా వసతులు ఏర్పాటు చేయమని చెప్పి ఈ సందర్భంగా మరి చైర్మన్ గారిని కోఆర్డినేట్ చేసి అన్ని సెంటర్లు మీ పరిధిలో వచ్చే సెంటర్లు అన్నీ కూడా చూసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే పిల్లిగుండ్ల తండలో రైతులందరూ కూడా అటు సేద్యం చేస్తూ ఉన్నారు. ఎక్కువ సంఖ్య కనుక ఉన్నట్టయితే అది మ్యాపింగ్ కనుక లేకపోతే ఇక్కడ రైతులందరూ కూడా పక్కకు సెంటర్లు ఏర్పాటు చేసుకోండి. ఆ సెంటర్ వాళ్ళు వచ్చి ఇక్కడ పర్చేజ్ చేస్తారు.
ఆ సెంటర్ వాళ్ళే ఆ యాప్ ఉన్న వాళ్ళు, ఆ అధికారులు వచ్చి ఇక్కడ కాంటా పెట్టుకుంటారు, వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ మనుషులు వచ్చి ఒకవేళ వెసులుబాటు లేకపోతే ఎక్కువ మంది రైతులు ఉంటే 15 మంది కాదు 100, 200, 300 మంది రైతులు ఉన్నట్టయితే ఒక శుభ్రంగా చేయండి, ఆ పక్కన ఏర్పాటు చేద్దాం. అక్కడ నుంచి సెంటర్ నర్సంపేట సెంటర్ నుంచి వాళ్ళని పంపిద్దాం. పంపించి ఇక్కడ మీకు కాంటా పెట్టించే ఏర్పాటు చేస్తాము. ఇబ్బంది ఉంటే అది కనుక సాఫ్ట్వేర్ కనుక వెసులుబాటు ఉంటే మార్పించే ప్రయత్నం చేస్తాం.
అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది.
లేని పక్షంలో, ఆలస్యమైన పక్షంలో మీరు కనుక ముందే తెచ్చినట్టయితే అది నివారించి వాళ్ళతో పర్చేజ్ చేసి ఇబ్బంది కాకుండా చేసే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఏది ఏమైనా కూడా మనం గతంలో కరుణ గారు, జేసీ గారు ఉండే ఆ రోజుల్లో 2004 నుంచి 14 వరకు అప్పుడు 70 కిలోల సంచికి మనం 70 కిలోల సంచికి సంచే తూకం పెట్టాం. సంచి తూకం కిలో తీయలే, 70 కిలోల సంచి వెయిట్ కిలోకి కాకుండా సంచి దానికి వజన్ పెట్టాం. ఆ రోజుల్లో అది మనం వసతిని పూర్తిగా పాటించి ఇప్పుడు అసలే మనం పాటించకుండా ఇప్పుడు 40 కిలోలకు సంచికి కిలో, తరుక్కి కిలో, ఇంకో కొంచెం ఎక్కువ ఉంటే కిలో, ఇంకో కొంచెం ఎక్కువ ఉంటే కిలో, ఇవన్నీ కూడా మనం అదే రైతులము, అదే ప్రాంతము, అదే పంట మనం పాటిస్తలేము. కాబట్టి ఇదైతే చాలా ఇబ్బందికరమైన ఏదైతే బాధాకరమైంది అది అసలే ఇంకోసారి పునరావృతం కావద్దు. ఏదైతే అధికారులు నిర్దేశించిన ప్రకారం ఏదైతే వెయిట్ ఆ 40 కిలోలకి ఏదైతే ప్రభుత్వం ఆ యొక్క వెయిట్ని ఏదైతే అనుమతించిందో అక్కడి వరకే, ఎక్కువ పోకుండా మీరందరూ కూడా ఆ యొక్క నియమం పాటించండి. ప్రభుత్వం ఇచ్చే ఏదైతే వెసులుబాటుని ఆ రాయితీని పూర్తిగా సద్వినియోగపరచుకోండి. కొంత ఆర్థికంగా ఏదైతే భారాన్ని ఏదైతే తగ్గించుకొని ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చే వెసులుబాటుని వినియోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you, నమస్కారం.
Thank you sir. సన్మాన కార్యక్రమం MLA గారు.
సన్మానం దేనికే? ఇది ప్రొసీజర్ అయినా ప్రాసెస్ గారు. అరే బ్రహ్మాండంగా మీరు మా వ్యవసాయం చేసిన దానికంటే ఎక్కువ చెప్పారు. ఏ రావాలా ఏ నంజా ఏమా సాబే చెప్తున్నా లేదా? రామారెడ్డి బాబాయ్ ఇప్పుడు ఇంకా 2 లక్షలు నువ్వు ఇయ్యలే, అవన్నీ ఏమైనా సరి చేసి ఇచ్చే ఏర్పాటు చేయి ఎక్స్ట్రా. మేడం కూడా ఇస్తాను. 40 మేడంకి మీ మంచి అక్కమ్మ గారి తీసేస్తాను. ఉండు ఉంచుకో, వద్దులే.
సైడ్ బా.
మీ సివిల్ సప్లై గవర్నర్ ఇక్కడ
సార్, మీకు
అలాగే.
మీరు వేసుకోండి సార్.
అందరికీ మరోసారి నమస్కారం. Thank you.